హాయ్ అండి, welcome back to my channel Srikalyani Goud. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఈరోజు వచ్చి పురిటి స్నానం వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. ఇది మా పెద్దక్క వాళ్ళ చిన్నమ్మాయి డెలివరీ అయింది. తను నార్మల్ డెలివరీ అయింది. మూడో రోజే డిశ్చార్జ్ చేశారు. సో వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా 9 డేస్ దాకా ఖమ్మంలో ఉందామని చెప్పేసి మా ఇంకో అక్కయ్య వాళ్ళ ఇంట్లో, రెండో అక్కయ్య వాళ్ళ ఇంట్లో ఉంచామన్నమాట. వాళ్ళ ఇంటి దగ్గరే పురిటి స్నానం చేపిస్తున్నాం ఖమ్మంలో. సో పురిటి స్నానానికి కావాల్సిన ఏంటి అనేది ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి. ఆయిలాకు, జామాలాకు, వేపాకు, అడవి దొండాకు, చెమ్మాకు ఇవన్నీ అన్నమాట. ఇవన్నీ ఉపయోగించాలంట. చూడండి, ఇది ఆయిలాకు, ఇది చూసారుగా, ఆయిలాకు, వేపాకు, జామాలాకు, చూసారా, చెమ్మాకు, అడవి దొండాకు, తక్కెళ్ళాకు, ఇవన్నీ కలిపి పురిటి స్నానం చేపించాలంటే మా మమ్మీ అన్నీ ప్రిపేర్ చేస్తుంది. సాపులు వేసి అవన్నీ క్లీన్ చేస్తుంది. అవన్నీ కలిపి వేడి చేసి ఆ వాటర్తో స్నానం చేపించాలన్నమాట. సో అవన్నీ క్లీన్ చేసి పక్కన పెట్టుకొని హాట్ వాటర్లో వేడి చేసి, ఇదివరకు అయితే విలేజ్లో అయితే కప్పర్లలో వేడి చేసేది. సిటీలో అంటే కప్పర్లు పెట్టడానికి ఏం లేదు, గ్లీజర్ ఉన్నది మా అక్క వాళ్ళ ఇంటికాడ. అందుకని కొంచెం వరకు ఒక చిన్న పాత్రలో ఆకుల వరకు వేడి చేసి ఆ నీళ్ళు అందులో కలపాలనుకున్నాను అనమాట. సో మా పెద్దక్కయ్య, మా అఖిల తనకే ఇప్పుడు పురిటి స్నానం చేపించాల్సింది. తను కూర్చోబెట్టి అక్కడ ఇవన్నీ మా మమ్మీ అన్నీ క్లీన్ చేస్తుంది. ఆకులు తీపి మా బావ తెచ్చాడు వాళ్ళ ఊరు రాజోళ్ళ నుంచి. సో కమ్మాలు దొరకవు అని చెప్పేసి వాళ్ళ ఊరు నుంచి తెచ్చాడు. అన్నీ రెడీ చేసి పెట్టుకుంది మా మమ్మీ. అన్నీ క్లీన్ చేసి ఆడ పెట్టింది. వాటిని ఒక గిన్నెల పాత్రలో వేసి వేడి చేసి, గ్లీజర్ ఆల్రెడీ హాట్ వాటర్ వస్తాయి కదా, అందులో కలిపి స్నానం చేపిస్తారనమాట. మొత్తం రెడీ చేసి పెట్టుకున్నాము. చూడండి, చిన్న పాత్రలో అవన్నీ వేసి ఉడకబెడుతున్నాము. రెండు పాత్రలు వేసి ఉడకబెట్టామన్నమాట. ఈలోపు మా అమ్ములకి మసాజ్ చేస్తున్నాం అనమాట. తనకు కూడా స్నానం చేపిస్తున్నారు. తనకి ఆయిల్తో మసాజ్. మా అక్కయ్య వాళ్ళు చూడండి, మా పెద్ద అక్కయ్య, మా సరస్వతి అక్కయ్య, మా జ్యోతి, మా మమ్మీ, మా సిస్టర్స్ వాళ్ళందరి ఫేసులు సేమ్ డీటో ఉంటాయి అన్నమాట. ఇదే మా అఖిల కోసం పసుపు, వేపాకు, ఉప్పు, సుండిపిండి ఇవన్నీ కలిపి పక్కా పెట్టాము. అఖిలకి స్నానానికి రెడీ చేయడానికి ఇవన్నీ రెడీ చేసి పెట్టామన్నమాట. వేపాకుతోని బాడీ మసాజ్లా చేసి సున్నిపిండితోనే ఉప్పు, పసుపు ఇవన్నీ కలిపి ఇస్తున్నాము. ఈలోపు మా అమ్ములకి స్నానం చేయించారు. తనకి ఇవాళ చాటలో వేసామన్నమాట. కింద చాట ఉంది, చాట మీద ఒక క్లాత్ వేసి మా అమ్మ పండబెట్టింది. అంటే మా మమ్మీకి జేజమ్మ అనమాట. సో జేజమ్మ చాటలో వేసింది. ఈరోజే బ్రహ్మదేవుడు వచ్చి మన రాత రాస్తాడు అని చెప్పేసి అంటారు. చాటలో వేసిన రోజు బ్రహ్మదేవుడు రాత రాస్తారు అంటారు కదా. సో తనకు స్నానం.
తనకు స్నానం చేపి చాట్లు వేసారు. తనకి ఏళ్ళు చాలా బారున్నాయి మా అమ్ములకి. తనకి ముద్దు పేరు కిచులు అని పెట్టింది వాళ్ళ మమ్మీ. కిచులు అంట, కిచులు. గోర్లు చాలా బారున్నాయి, నేల్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి చూడండి. ముఖం మీద గీరుకుంది. అవి తీయాలంటే చిన్నగా తీస్తుంది అనమాట, భయపడుతుంది ఏళ్ళు గోర్లు తీయడానికి వాళ్ళ మమ్మీ. తను మొత్తం గీరుకుంటుంది ఫేస్కి. మా మమ్మీ చాటలో వేసి తనకి టవల్ అయినప్పుడు ఒక కొద్దిసేపు అట్లా ఉంచాలి అని చెప్పేసి అంటుంది. బ్రహ్మదేవుడు వచ్చి రాత రాసిపోతాడు నా అని అలా జేజమ్మ చెప్తూ చాట్లో బండబెట్టి సెట్ చేస్తుంది మొత్తం క్లాత్. ఏంటంటే మా బావ ఏడుస్తుందని పక్కన కూర్చొని తన్ని ఆడివ్వడానికి వచ్చిండు. మా బావ బాగా ఎత్తుకుంటాడు. అమ్ములు చూడండి ఏడుస్తుంది, ఊరుకుంటుంది. ఒక పక్కే ఒక పక్కే తిరుగుతుందని ఇటువైపు తల పక్క తిప్పితే మళ్ళీ అటువైపు వన్ సైడే తిప్పుతుంది అనమాట. కిచులు, ఆ కిచులకి గోర్లు చాలా బాగా వచ్చినాయి, కూర్చో గీరుకుంటుంది. ఏళ్ళు చూడండి ఎంత బారున్నాయో మా అమ్ములకి. బంగారు తల్లి, చిన్ని తల్లి మంచిగా ఆడుకుంటుంది, ఏడిపియట్లేదు వాళ్ళ మమ్మీని వాళ్ళ అమ్మమ్మని.
అట్లా అట్లా. ఇప్పుడు అందరూ అట్నే తీస్తారు.
సో ఈలోపు ఈ పాపని చాట్లో వేసి మా మమ్మీ బొట్టు గింట పెట్టి చేసింది. ఈలోపు మా అఖిలకి పురిటి స్నానం కంప్లీట్ అయిపోయింది. పురిటి స్నానం చేసి వచ్చాక ఆయిల్ పసుపు కలిపి కాళ్ళకి చేతులకి మసాజ్ చేసినట్టు రాయాలంట. మా సిస్టర్ జ్యోతి రాస్తుంది, తన కాళ్ళకి రాస్తుంది అన్నమాట. ఆయిల్ వేసి పసుపుతోని ఇట్లా బాగా మసాజ్ చేసినట్టు ఇట్లా రుద్దుతుంది అన్నమాట ఏళ్ళు గింట అన్నీ, ఎందుకంటే పట్టేసినట్టు ఉంటాయంట. అందువల్ల తనకి మొత్తం మసాజ్ లాగా పసుపు రాసినట్టే బాగా రుద్దుకుంటూ రాస్తుందన్నమాట. సో మా మమ్మీ ఏమో ఆ బేబీకి డ్రెస్ వేస్తున్నారు అటువైపు. మా జ్యోతి మంచిగా రాస్తుంది నిమ్మలంగా, ఒక చైర్ వేసుకొని కూర్చుంది. ఆ చైర్లో నుంచి అది కదలట్లేదు. సో మీకు అంటే ఆల్రెడీ మీకు చాలామంది తెలిసి ఉంటుంది, బట్ తెలియని వాళ్ళ కోసం ఒక ఐడియా ఉంటుంది అని చెప్పేసి నేను ఈ వీడియో షూట్ చేశాను అనమాట. అంతే. ఇవన్నీ ఆకులు ఈజీ అండి, విలేజ్లో దొరుకుతాయి. విలేజ్ వాళ్ళకి తెలుసు, సిటీ వాళ్ళ కూడా అందరికీ తెలిసి ఉంటుంది, కొంతమందికి తెలియకపోవచ్చేమో. తను నార్మల్ డెలివరీ అయింది. మూడో రోజు డిశ్చార్జ్ చేస్తే మా అక్క వాళ్ళ ఇంట్లో ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళ సొంత ఊరు వెళ్ళలేదు. ఒక 9-10 డేస్ ఇక్కడే ఉందాము, వాతావరణం కూల్ ఉంది కదా, బేబీకైనా తనకైనా ఏమన్నా హాస్పిటల్ మళ్ళీ రిపీట్ చూపించుకోవాలన్నా వ్యాక్సిన్లు గిట్ట వేయించుకోవాలన్నట్టు ఖమ్మం లోకల్లో మా ఇంకో అక్కయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నారన్నమాట. 9-10 డేస్ కంప్లీట్ అయ్యాక వాళ్ళ సొంత ఊరు వెళ్ళిపోయారు. తర్వాత సాంబ్రేన్ జుట్టుకి సాంబ్రేన్ పట్టిస్తున్నారనమాట. మా సరస్వతక్క రిలాక్స్ అయింది, అటువైపు కూర్చుంది.
మా పెద్దక్క ఏమో ఇంకేదో వర్క్ ఉంది పని, పాప కిచెన్లో చేస్తుంది. మా అక్క చెల్లెలు అందరు సేమ్ ఉంటారు. చాలామంది అంటారు ఏంది అందరు ఒకలాగే ఉన్నారు, ఎక్కడున్నా గుర్తుపట్టవచ్చు అంటారు. మా అక్క వాళ్ళ ఏంటి అందరూ మా మమ్మీ లాగా ఉంటారు, నేను మా చిన్న చెల్లి మా డాడీ లాగా ఉంటాం అనమాట. సో మా పెద్దక్క వాళ్ళ పెద్ద అమ్మాయిది కూడా అయిపోయింది ఆల్రెడీ. అప్పుడు నేను వాళ్ళ ఇంటి దగ్గర లేను, అందుకనే వీడియో షూట్ చేయలేదు. ఇప్పుడు నేను ఉన్నాను కాబట్టి వీడియో షూట్ చేస్తున్నాను. వాళ్ళ అమ్మాయి అప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నాను. వాళ్ళ పెద్ద అమ్మాయిది కూడా 1 మంతే అవుతుంది. సో తను షూట్ చేయలేదన్నమాట. నాకు వీలుంటే వీడియోస్ తీస్తాను, వీలు లేనప్పుడు అయితే కుదరకపోతే తీయను. ఇప్పుడు ఇదే 20 డేస్ అవుతుంది, బట్ నేనే వీడియో అప్లోడ్ లేటుగా చేస్తున్నాను అనమాట. మా అక్కయ్య వాళ్ళు ఇప్పుడు ప్రజెంట్ నెత్తికి మిరియాలను ఇంకేదో కలిపారు, నాకు ఆ పేరు రావట్లేదు. మిరియాల నెత్తి మీద మసాజ్ లాగా చేయాలంట. నెత్తి మీద మసాజ్ చేశాక మరి కాళ్ళకి అరికాళ్ళకు కూడా రాయాలంట. సో అరిచేతులకు కూడా పసుపులా మిరియాలు సంబంధించిన ఇంకేదో ఉంది, మాడకి పట్టించి అరిచేతులకి అరికాళ్ళకి పట్టియాలంట. మా పెద్దక్క ఏమో అరికాళ్ళు రుద్దుతుంది వాళ్ళ అమ్మాయికి. మా ఇద్దరు ఈ అక్కల రెండు, మా అక్క కాదు ఒక అక్క ఇంకో చెల్లి ఆమె, వాళ్ళిద్దరు అరిచేతులు రుద్దుతున్నారు. నవ్వుతూనే ఉన్నారన్నమాట. జోకులు నవ్వుతూ కామెడీ చేస్తున్నారు. అవి వాళ్ళ వాయిస్ నేను రికార్డ్ చేయలేదు. సో ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. నా వాయిస్ ఇంప్రూవ్ చేసుకుందాం అనుకుంటున్నా కానీ అంతే ఉంటుంది. రికార్డింగ్ అనేసరికి వాయిస్ క్లారిటీగా రానే రావట్లేదు. సో రికార్డింగ్ చేయడం ప్రాపర్గా రికార్డింగ్ చేయలేకపోతున్నాను, వాయిస్ రికార్డింగు. ఇది ఒక చాలా పెద్ద ప్రాబ్లం అవుతుంది. దానికి సంబంధించిన యాప్స్, స్పీకర్లు అవన్నీ తీసుకోవాలన్నారు. ఇద్దరు ముగ్గురు సజెషన్ ఇచ్చారు, కానీ అమౌంట్ పెట్టి తీసుకోవాలంటే నేను తీసుకోవట్లేదు. ప్రజెంట్ అవైలబుల్గా ఉన్న డేట్ ఫోన్లోనే డైరెక్ట్గా రికార్డ్ చేస్తున్నాను, అందువల్ల కూడా క్లారిటీగా రావట్లేదు అనమాట. సో మసాజింగ్ అయిపోయాక బేబీకి డ్రెస్ వేసి పాలు ఇచ్చింది. పాలు తాగి హాయిగా నిద్రపోతుంది మా కిచులు. తనకి డ్రెస్ వేసి బొట్టు గింట పెట్టి. ఇదేనండి ఈరోజు వీడియో. ప్లీజ్ నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ వీడియో నచ్చినట్టయితే ప్రతి ఒక్కరు లైక్ చేయాలి.